Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో చిల్లీ చికెన్ ఫ్రై రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి, దోశలోకి, చపాతీలోకి ఈ చిల్లీ చికెన్ ఫ్రై రెసిపీ చాలా టేస్టీగా ఉండిద్ది. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ వీటిని ఇట్టే చిటికెలో ప్రిపేర్ చేయొచ్చు. చికెన్తో ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయాలనుకుంటారు. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేసుకుందామా? చాలు. దానికోసం ముందుగా కుక్కర్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని రఫ్లీ చాప్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత క్లీన్ చేసి పెట్టేసుకున్న చికెన్ హాఫ్ కేజీ అందులో వేయండి. దీనికి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఈవెన్గా మిక్స్ చేయండి. కుక్కర్ మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్కి పెట్టుకోండి. నాలుగు విజిల్స్కి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. విజిల్స్ ఆవిరిపోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా ఇంకిపోయే విధంగా ఫ్లేమ్లో కుక్ చేయండి. దాన్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఫ్రై రెసిపీ ప్రాసెస్ కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక చిన్ని కడాయిలో ఆయిల్, వన్ టీ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు రెమ్మ వేసుకొని రోస్ట్ చేయండి ఆయిల్లో. నెక్స్ట్ టమోటో ప్యూరీ ఒకటి మీడియం సైజ్ తీసేసుకున్నాను. చాప్ చేసేసుకున్న కొత్తిమీర కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని, నెక్స్ట్ ధనియా పౌడర్ వన్ టీ స్పూన్, జీరా powder one teaspoon, home made garam masala one teaspoon, ఈ మసాలాకి సరిపడా ఉప్పు వేసేసుకొని హై ఫ్లేమ్లో ఈ మసాలా అన్నిటినీ కూడా రోస్ట్ చేయండి ఆయిల్ ఫ్లాట్ అయ్యేంత వరకు. నెక్స్ట్ మనం కుక్ చేసి పెట్టేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఈ మసాలాలో టోటల్గా మిక్స్ చేయండి. ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టాలి. తర్వాత one and half teaspoon కారం యాడ్ చేయండి. ఒకసారి కలపండి. కారం యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కారం అనేది మీ టేస్ట్ అకార్డింగ్ తీసుకోవచ్చు. ఎక్కువ కారం స్పైసీగా తీసుకోవాలి అంటే ఎక్కువ కారం అనేది యాడ్ చేయండి. పూర్తిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో నిమ్మరసం పిండుకుందాము. హాఫ్ నిమ్మరసం తీసేసుకున్నాము. పైనుంచి ఇంకొంచెం చిల్లీ ఫ్రై అన్నాం కాబట్టి పచ్చిమిర్చి వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్యూ సెకండ్స్ పెట్టేసుకుంటే chilli chicken fry recipe ready. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ప్రిన్సెస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching. Bye.